అండి అంతర్యామిలో ఈరోజు అంశం లోక పరిశీలన మనకు అందించిన వారు గోలీ రామచంద్రరావు గారు వివరిస్తున్నది మీ విజయభాస్కర్ కాలం తెచ్చే మార్పులకు లోకం నిరంతరం ప్రభావితమవుతుంది నేడు కొత్తగా వింతగా అనిపించిన వస్తువు కొన్నాళ్ళకు పాతదవుతుంది ఒకప్పుడు ఆశ్చర్యకరంగా అనిపించిన పనులు ఈరోజు సర్వసామాన్యంగా కనిపిస్తాయి తన చుట్టూ ఉన్న సమాజంలో ఏమి జరుగుతుందో తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి మనిషికి ఉంది లోక వ్యవహార శైలిని పరిశీలించకుండా మనుగడ సాగించలేము తాము ఏమిటో లోకానికి చాటాలని అందరూ అనుకుంటారు అందుకోసం ముందుగా లోకాన్ని పరిశీలించాలి జన వ్యవహారం తెలుసుకోవాలి అప్పుడే ఇతరులకన్నా భిన్నంగా ఆలోచించి తగిన గుర్తింపు పొందగలుగుతారు కొంతమందికి శాస్త్రజ్ఞానం కొరవడిన లోకజ్ఞానం పుష్కలంగా ఉంటుంది దానితో వారు వ్యక్తుల స్వభావాన్ని గుర్తెరిగి నడుచుకుంటూ తమ పనుల్ని చక్కబెట్టుకుంటారు ఇదంతా ఒకరు నేర్పిస్తే వచ్చే విద్య కాదు సమాజాన్ని పరిశీలించడం ద్వారా తనంతట తానుగా నేర్చుకునేది ఉన్న చోటే ఉండిపోతే బావిలో కప్ప పరిస్థితి అవుతుంది సిద్ధార్థుడిగా అంతఃపుర జీవనం సాగించినంతకాలం ఆయన అందరిలాగే ఉండేవాడు లోకాన్ని పరిశీలనగా చూసిన పిమ్మటే జ్ఞానం ఉద్దీపమై బుద్ధుడై మన్ననలు పొందాడు అనేక ప్రాంతాలను సందర్శించడం లోక పరిశీలనకు ఎంతగానో ఉపకరిస్తుంది కాళ్ళు సహకరించినంతకాలం అన్ని దిక్కులు చుట్టి రావడమే లక్ష్యంగా నిర్దేశించుకున్నాను అది నాలోని నిరంతర జ్ఞానదాహాన్ని తీరుస్తుంది అంటాడు ఒక ప్రపంచ పర్యాటకుడు ఆ జ్ఞానదాహం మనుషులందరిలోనూ ఉంటుంది కానీ దాన్ని తీర్చుకునే ప్రయత్నం అందరూ చేయలేరు పత్రికలు పుస్తకాలు చదివే అలవాటు సమకాలీన సమాజ పరిశీలనకు ఎంతగానో ఉపయోగపడుతుంది జవహర్ లాల్ నెహ్రూ తన కుమార్తె ఇందిరకు ఉత్తమ సంస్కారాన్ని పరిణిత భావాలను చిన్న వయసులోనే అలవర్చాలనుకున్నారు ఆయన అలహాబాద్ జైల్లో ఉన్నప్పుడు ఇందిరకు పెద్ద పెద్ద ఉత్తరాలు రాశారు ఆ లేఖలలో రాసిన ఆనాటి లోక వ్యవహారాలు రాజకీయాలు చిన్నారి ఇందిరను ప్రభావితం చేశాయి ఆమెను ఒక దృఢమైన స్త్రీగా నిలబెట్టాయి పర్యటనలు పుస్తకాలు లోక పరిశీలనకు రెండు కళ్ళలాంటివి ఏ కన్నుతో చూసినా సమాజం పట్ల కనీస అవగాహన కలగాలి అది లేనప్పుడు మనిషికి ఉండాల్సిన లౌకిక జ్ఞానం కరువవుతుంది పక్కింట్లో దొంగలు పడ్డా తెలుసుకోలేనంతగా సంఘ జీవనానికి దూరంగా బతకూడదు ఇక పాలకులుగా ఎదగాలనుకునేవారు తప్పనిసరిగా పరిశీలన నిజాన్ని కలిగి ఉండాలి వీలైనప్పుడల్లా ప్రజలతో మాట్లాడాలి వారి సాధక బాధకాలు తెలుసుకోవాలి ప్రభువులకు గుడచారులే కన్నులుగా ఉంటారని అన్నాడు శ్రీరామచంద్రుడు లోక పరిశీలనలో అనుభవం కలిగిన వేగులను నియమించుకునేవాడు వారు తాము పరిశీలించిన మంచి చెడుల్ని ఆయనకు తెలియజేసేవారు రాముడు మరుసటి రోజు సభలో వాటిని ప్రస్తావించి పరిష్కరించేవాడు ప్రజల మనసు అర్థం చేసుకుని పాలన చేశాడు కాబట్టే ఆ మహనీయుడు పాలన రామరాజ్యమైంది సమాప్తం సర్వే జన సుఖినో భవంతు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి